భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలో మేక నర్సయ్య రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆగస్టు నెలలో సంభవించిన వరదల్లో పడవ ప్రమాదంలో చనిపోయిన మృతుని భార్య కుమారికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా టీడీపీ పార్టీ తరఫున ఆ కుటుంబానికి నేడు ఆర్థిక సహాయం అందజేశారు. చంద్రబాబు నాయుడికి, టీడీపీ నేతలకు ఎప్పుడు రుణపడి ఉంటామని వారికి వారి కుటుంబ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా పినపాక నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ తాత మాధవిలత మాట్లాడుతూ చంద్రబాబు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని, అలాగే కార్యకర్తలకు అండగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, బాధితులకు ఆర్థిక సహాయం అందజేయడంలో కీలక పాత్ర వహించిన అగ్ర నాయకులకు, నియోజకవర్గ స్థాయి నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
అదే.
ఎందుకంటే వచ్చే నెలలో ఎన్నికలు కోడ్ వస్తుంది.
అదే అదే
ఈ లోపు ఇది చేసుకోవాలి.
హెల్ప్ చేయాలనేది ఒక తెలుగుదేశం పార్టీ తరఫున బాబు గారు మాట ఇచ్చారు కాబట్టి మేము మాట ఇచ్చినా ఒకవేళ అది ఏదైనా అయినా మాకు కొంచెమే ఉంటుంది. కానీ మా పెద్ద ఆయన అందరి ముందు మాట ఇచ్చారు వరద ఆ బాధితులు అట్లా వచ్చినప్పుడు. కానీ బాబు గారి మాట మాకు శిరసా శాసనం. ఆయన ఎక్కడా మైనస్ కాకూడదని ఎంత అసలు అప్పటి నుంచి ట్రై చేసుకుంటూ వస్తూనే ఉన్నాను.
లెటర్.
పడింది. మా ఆయన ఇట్లా గోదావరిలో పడి చనిపోయారు, చచ్చిపోయారు. ఎవరు సాయం చేస్త చేస్తాను అన్న వాళ్ళు అందరూ ఇట్లా ఇట్లా అనకపోతే ఈ మేడం గారు పిలిపించి నా కాగితాలన్నీ తీపిచ్చి, అదేదో ఊరు, ఆ ఊరు పేరు ఆ ఊరు పిలిపించి మాకు ఎంతో కొంత సాయం చేసి చేపించేటట్టు చేశారు. ఆ మేడం గారికి పదిసార్లు నా నమస్కారం. పార్టీ చంద్ర తెలుగుదేశం పార్టీ తరఫున వారికి అందరికీ నమస్కారం. నాకు సహాయం చేసిన వాళ్ళకందరూ, ముఖ్యంగా ఈ మేడం గారికి నమస్కారం పదిసార్లు నాకు సహాయం చేసినందుకు.
ఇక్కడ ఈ కార్యక్రమానికి రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ నెలలో మా చంద్రబాబు నాయుడు గారు భద్రాచలం బూర్గంపాడు మండలం వరద వచ్చిన కారణంగా ముంపు ప్రాంతాల పర్యటనలో బూర్గంపాడు మండలం బూర్గంపాడు గ్రామంలో మేకా నరసింహరావు గారు పడవ మునిగి అకాల మరణం చెందడం జరిగింది. అందులో భాగంగానే బాబుగారు ఇక్కడికి వచ్చి వీళ్ళ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరపున ఆర్థిక సహాయం చేస్తానని ఆ రోజు మాట ఇచ్చారు. అదే మాట ప్రకారం బాబుగారు ఒక మూడు రోజుల క్రితం వీరి కుటుంబానికి నా ద్వారా ఫోన్లు చేపించి వీళ్ళకి ఆర్థిక సహాయం అందే విధంగా తెలుగుదేశం పార్టీ తరపున మాట నిలబెట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే పేదల పార్టీ. ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా మేమున్నాము అని మా బాబు గారు, మా లోకేష్ బాబు గారు అందరూ ముందుండి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అంతేకాకుండా మా రాష్ట్ర నాయకులు బక్కిన నరసింహులు గారైనా, నర్సిరెడ్డి గారైనా, అరవింద్ కుమార్ గారైనా ఎవరైనా కానీ కార్యకర్తల్ని అలాగే చూసుకుంటున్నారు. ఏ ఇబ్బంది వచ్చినా మేమైతే రాష్ట్ర నాయకులకి చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే మా రాష్ట్ర నాయకుల ద్వారా ఈరోజు వీళ్ళకి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ సహకారానికి అందించిన మా రాష్ట్ర నాయకులకి, చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ బాబుకి అందరికీ పినపాక నియోజకవర్గం తరపున నమస్కారాలు శిరసా వహించి వాళ్ళకి పాదాభివందనంగా చేసుకుంటున్నాను. ఎప్పుడూ పినపాక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న పార్టీ. అందుకే ఇక్కడ ఏది జరిగినా కానీ అండదండలుగా ముందుండి సహాయ సహకారాలు అందిస్తారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై తెలుగుదేశం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై తెలుగుదేశం.
నీ పేరే నేనే పెట్టినా, సార్పా గ్రూప్లో నీకు పెట్టినా, ఈ ఈ లోపు మనోళ్ళు తగులుకొని పెట్టింది. అదే నేను.